చెప్పేవాడిని. మా ట్యూషన్స్ దగ్గరకు వచ్చేటటువంటి పిల్లలు అంతా కూడా ఈ ముఠా కూలీల పిల్లలు వచ్చేవాళ్ళు. ఆ పిల్లలకి ఎట్లుండేదంటే ఈ ఏడాది ఆ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో చదివి వచ్చేవాళ్ళు అనమాట. అక్కడ సరిగ్గా అర్థం కాకనే కదా మా దగ్గరికి పంపించింది. మేము కాలేజ్ చదువుతున్న పిల్లలు.
అవును.
పెద్ద ట్యూషన్లు అయితే ఎక్కువ డబ్బులు, ఒక్కోళ్ళకి నూట యాభై అట్లా వసూలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
మేము టెన్త్ క్లాస్కి యాభై రూపాయలు వసూలు చేసేవారు. ఎందుకు మా స్కూ కాలేజీ ఫీజులు సరిపోతాయి అనేసి ముగ్గురు నలుగురు స్టూడెంట్స్ కలిసి చెప్పేవాడు.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటో తరగతికి ఐదు రూపాయలు, రెండో తరగతి పది రూపాయలు అట్లా పెట్టామన్నమాట.
హ్మ్. నేను టెన్త్ క్లాస్‌లో డెబ్బై ఐదు రూపాయలు ఫీజు నేను నైన్టీ సెవెన్‌లో నేను కట్టాను.
టెన్త్ క్లాస్కి నేను నేను టెన్త్ క్లాస్కి యాభై రూపాయలు వసూలు చేసేవాడు ఫీజు.
అదే. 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 హ్మ్. హ్మ్.
ఈ ఈ టైంలో మేము అబ్జర్వ్ చేసింది, నేను ఆ రోజుల్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఒక ఒకసారి ఛాన్స్ ఇస్తారు ఫెయిల్ అయితే, రెండోసారి ఛాన్స్ ఇస్తారు, మూడోసారి తీసుకెళ్ళిపోయి కూలికి తీసుకెళ్ళిపోతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే స్కూల్లో పాఠాలు రాలా, బయట ట్యూషన్కి డబ్బులు పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఈ డబ్బులకి నానా తిప్పలు పడేవాళ్ళు.
హ్మ్.
యాభై రూపాయలు ఇవ్వడానికి కూడా పది రూపాయలు ఒకసారి, పదిహేను రూపాయలు ఒకసారి అట్లా తెచ్చిచ్చేవాళ్ళు.
హ్మ్.
అంత తిప్పలు పడతా ఉన్నప్పుడు మాకు కూడా మేము దానివల్ల ట్యూషన్ మూసేసుకోవాల్సి వచ్చింది.
అదే. అవును.
ఎందుకు వాళ్ళు ఇవ్వలేకపోవడం వల్ల నాకేమో ఇక్కడ అద్దె కట్టాల్సిందే కదా, మాకు మళ్ళీ రోజు అక్కడ దాకా పోవాల్సిందే కదా.
హ్మ్. హ్మ్.
వంద రూపాయలు రోజుకి వచ్చేది, ఇదే నెలకి వంద రూపాయలు మిగిలేదు మాకు ఒక్కొక్కరికి.
హ్మ్. హ్మ్.
నలుగురు పనిచేస్తే నలుగురికి నాలుగు వందలు మిగిలేదు. ఆ తర్వాత అది కూడా లేకపోయేటప్పటికి చివరికి మా జేబుల్లోంచి పడే అంత కట్టే పరిస్థితి లేక మూసేసాం ట్యూటోరియల్స్.
అదే. అదే. అవును. హ్మ్.
అంటే అక్కడ వాళ్ళు.